గిరిజనులకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ప్రతి రూపాయిని గిరిజన తండాలకు చేరేలా కృషి చేస్తాను. ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్. గిరిజనులకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ప్రతి రూపాయిని గిరిజన తండాలకు, గిరిజన గ్రామాలకు చేరే విధంగా కృషి చేస్తానని ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ అన్నారు. ఈరోజు నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్ నందు లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సక్రు నాయక్ ఆధ్వర్యంలో బెల్లయ్య నాయక్కు ఆత్మీయ సన్మానాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బెల్లయ్య నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజన తండాలకు, అలాగే గిరిజన గ్రామాలకి మరియు గిరిజన యువకులకు ఉపాధి అవకాశాలు, అలాగే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మరియు లంబాడ గ్రామాల్ని ప్రత్యేక గ్రామ పంచాయతీలతో గుర్తించి వాటిని రెవెన్యూ పరిధిలోకి తీసుకువచ్చేలా కృషి చేస్తానని అన్నారు. భారతదేశంలో సుమారుగా పద్నాలుగు కోట్ల మంది గోర్బోళీ మాట్లాడే బంజారా ప్రజల్ని వారి భాషను భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చి గోర్బోళీ భాషను అధికారిక భాషగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. షెడ్యూల్ కోఆపరేటివ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో వచ్చే లోన్లు కానీ ఇతర సబ్సిడీలను కానీ నేరుగా ఖాతాదారుల అకౌంట్లో జమ అయ్యేటట్లు చూస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు లా రాంబాల్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భిక్షం నాయక్, జాతీయ ప్రధాన కార్యదర్శి కోటియా నాయక్, నాగేశ్వరరావు నాయక్, నల్గొండ పట్టణ అధ్యక్షులు మేఘావత్ సురేందర్ నాయక్, రాజేష్ నాయక్, రవి నాయక్, మంగీలాల్ నాయక్, మంజా నాయక్, అరుణ్ నాయక్, జిల్లా నాయకులు శ్రీనివాస్ నాయక్, బాబురామ్ నాయక్, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీరాములు నాయక్, నాగు నాయక్, హరి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జాతులకు సేవ చేసుకునేటటువంటి ఒక అవకాశాన్ని ప్రభుత్వం నాకు కల్పించింది. గిరిజన శాఖలో ఒక ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో ట్రైకార్ ఉన్నదనే విషయం కూడా ఎవరికి తెలియదు. నాకు బాధ్యత ఇచ్చిన మొదటి రోజు నుంచి దాంట్లో ఉన్నటువంటి విషయాలేంది, దానివల్ల మన వల్ల మన ప్రజలకు ఏమొస్తుంది, గిరిజనులు ఎట్లా బాగు చేసుకోవచ్చు అనేటటువంటి యుద్ధ ప్రాతిపదిక మీదనే పనిచేస్తా ఉన్నాను. మూడు వందల యాభై కోట్ల రూపాయలు నాకు పైసలు ఇచ్చిందన్నారు. మూడు వందల యాభై కోట్ల రూపాయలు భట్టి విక్రమార్క గారు నాకు కేటాయించారు గిరిజన ట్రైకార్ కోసం. ఈ మూడు వందల యాభై కోట్లతోని ఉద్యోగ ఎవరెవరికి ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు మేము ఉద్యోగాల కోసం. మన నల్గొండ జిల్లాలోనే యూత్ ట్రైనింగ్ సెంటర్ ఉన్నది, దేవరకొండలో ఒక యూత్ ట్రైనింగ్ సెంటర్ ఉన్నది. ఈ యూత్ ట్రైనింగ్ సెంటర్లు పనిచేస్తలేవు ఇంతవరకు. ఈ రెండు యూత్ ట్రైనింగ్ సెంటర్లను మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేయించాలనేటటువంటి నిర్ణయాన్ని ఇక్కడికి రాకముందే అధికారులతో మాట్లాడి వచ్చినాం. ప్రపోజల్ పెట్టండి, ఆ యూత్ ట్రైనింగ్ సెంటర్లు కళకళలాడుతూ ఉండాలి, దానికి స్టాఫ్ కావాలని ఇస్తా, ట్రైనింగ్ వాళ్ళని అపాయింట్ చేద్దాం, అదేవిధంగా అవసరం అనుకుంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చిన. కాబట్టి లోన్లు లేనటువంటి వాళ్ళు మన దగ్గర లంబాడీలు ఉన్నారు, ఎలకరంతకు సంబంధించిన మిత్రులు ఉన్నారు, చెంచులు ఉన్నారు. ప్రతి గిరిజనుడు అత్యధిక పేద వర్గానికి సంబంధించినటువంటి గిరిజనులకు ఏమేమి సౌకర్యాలు కావాలో అది కల్పించడం కోసం ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా పనిచేద్దామని చెప్పి మాట్లాడొచ్చిన. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే నేను చేయగలిగిన పని కాబట్టి మన జాతులకు సేవ చేసుకునే అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నాకు కల్పించింది. అది ఖచ్చితంగా ఇంతవరకు దాకా ఎంత జరిగిందో నాకైతే తెలియదు, కానీ ట్రైకార్ అనేది ఒక సంస్థ ఉన్నది. అది గిరిజనులను లోన్లు ఇస్తుంది, సబ్సిడీలు ఇస్తుంది, నిలబెడుతుంది, వాళ్ళ ఉద్యోగాలు లేకున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని నేను నిరూపిస్తాను. నేను చేసి చూపిస్తాను, అది చేయగలిగిన శక్తి నాకు ఉన్నది. అయితే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి పాత పథకాల్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇవాళ జనం మారినారు, అవసరాలు మారినాయి. నల్గొండ వాళ్ళకు ఒకటే స్కీము, దేవరకొండలో ఉన్న వాళ్ళకు ఒకటే స్కీము, చందంపేట వాళ్ళకు ఒకటే అవసరం ఉండదు. మండలాలను బట్టి, స్థానిక వనరులను బట్టి స్థానికంగా ఉండేటటువంటి అవసరాలు మారిపోతూ ఉంటాయి. ఆ అవసరాలు ఉంటే కొత్త పథకాలను రూపొందించడం కోసం కూడా నేను ఆల్రెడీ అధికారులతో మాట్లాడి సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడే శంకరన్నను అడిగినా ముప్పయో తారీఖు నాడు నాకు టైం ఇవ్వాలన్నా, ఎందుకంటే ఒక యాభై మంది ముఖ్య నాయకులతోని నేను స్టేట్ ఆఫీసులోనే సమావేశం ఏర్పాటు చేస్తున్నా. ఆ రోజు మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటా. ఎటువంటి పథకాలను ప్రవేశపెట్టాలి, ఏ స్కీమ్ పెడితే మన వాళ్ళకి లాభం అవుతుంది, ఇవాళ వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి ఏమిస్తే లాభం అవుతుంది, నిరుద్యోగులకు ఏమిస్తే లాభం అవుతున్నది, ఇవాళ ఇరవై నాలుగు గంటల జనం కోసం పనిచేసి ఏ రకంగా ఆర్థిక సోర్స్ లేనటువంటి వాళ్లకు ఎటువంటి స్కీములు ఇస్తే వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు, ఇవన్నీ మాట్లాడి ఆలోచించి అప్రూవల్ చేసి, ఎందుకంటే నాలుగో తారీఖు నాడు నేను బోర్డు మీటింగ్ పెట్టుకున్నా, నాలుగో తారీఖు నాడు ఇవన్నీ అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఈ ప్రయత్నం అంతా చేస్తా ఉన్నాను నేను. కాబట్టి ఇది చిన్న పోస్ట్ కాదు, చాలా బాధ్యతాయుతమైనటువంటి పోస్టును రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇచ్చింది. నా జాతులకు సేవ చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించింది. కాబట్టి నేను బాధ్యతాయుతంగా పనిచేస్తాను. ఒక్క మాట చెప్పగలుగుతున్నాను, మీరు అడిగినటువంటి డిమాండ్లు న్యాయమైనవి. లంబాడీలకు మంత్రి కావాలని మీ న్యాయమైన డిమాండ్ను పార్టీ అధ్యక్షుల ద్వారా దృష్టికి తీసుకెళ్తా, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఖచ్చితంగా మీరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకో విషయాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నా. ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటారు. అంటే గిరిజనుల కోసం బడ్జెట్ అప్రూవల్ చేసిన తర్వాత అభివృద్ధి కోసం మానిటరింగ్ చేసే ఏజెన్సీ. గత పది సంవత్సరాల నుంచి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ లేదు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఆ రోజుని నియమించిండు. త్వరలోనే ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ మన పదహారో తారీఖు నాడే ఫైల్ అయిపోయింది, అది డిక్లేర్ కాబోతున్నది. ఈ విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను.